నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అన్నవరం సత్యదేవుని సన్నిధిలో స్వామివార్ల మూలమూర్తులను పంచామృతాలతో అభిషేకించారు. స్వామివారి జన్మ నక్షత్రం మక సందర్భంగా తొలుత ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నీరాజన మంత్రపుష్పాలు, హారతులు సమర్పించారు. కొండపై కొలువుదీరిన వనదుర్గ ఆలయంలో చండీ హోమం నిర్వహించారు. భక్తులు స్వామివార్లను దర్శించుకుని పూజల్లో పాల్గొన్నారు. కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ధనుర్మాస పూజలు ఘనంగా జరిగాయి. అమ్మవారికి అర్చకులు ఉదయం ఏకావర్తి, ద్వితీయావర్తి, తృతీయావర్తి, పంచావర్తి, నక్షత్ర, రథ, కుంభ, మహామంగళ హారతులు సమర్పించారు. ధనుర్మాసం తొలి శుక్రవారం సందర్భంగా అమ్మవారిని భ్రమరాంబగా అలంకరించి భక్తులను దర్శనానికి అనుమతించారు. మహిళా భక్తులు కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చీరాలలోని శ్రీ అభయ వీరాంజనేయ సహిత శ్రీ కోదండ రామాలయంలో ధనుర్మాస పూజలు ఘనంగా జరిగాయి. మార్గశిర శుక్రవారం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో లక్ష్మీనారాయణ హోమం నిర్వహించారు. ఇందులో భాగంగా జగద్రక్షకుడైన శ్రీరాముణ్ణి శ్రీ మహాలక్ష్మిగా అలంకరించారు. అనంతరం నూట ఇరవై ఐదు సువర్ణ పుష్పాలతో విశేషంగా ఆరాధించారు. లోక కళ్యాణం కోసం నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి చూస్తున్నారు. రద్దీ నేపథ్యంలో ఉచిత సర్వదర్శనానికి పదిహేను గంటలు, ప్రత్యేక దర్శనానికి ఐదు గంటల సమయం పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి మూడు కోట్ల అరవై లక్షల మేర రాబడి వచ్చింది. శ్రీవాణి దర్శన టికెట్లకు నానాటికి గిరాకీ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో తిరుపతి విమానాశ్రయంలో జారీ చేసిన టికెట్ల సంఖ్యను వంద నుంచి రెండు వందలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది తితిదే. అంతేకాకుండా విమానాశ్రయంలో కౌంటర్ల వద్ద అదనపు సిబ్బందిని కూడా నియమించనుంది. మరోవైపు తితిదే ట్రస్ట్ ప్రారంభించిన ఆరేళ్లలోనే శ్రీవాణి ట్రస్టుకు భక్తులు అందించిన విరాళాలు పదిహేను వందల కోట్ల మార్కును దాటింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తుంటారు. స్వామివారి దర్శనార్థం విచ్చేసే భక్తులు తమ మొక్కుల చెల్లింపుల్లో భాగంగా స్వామివారికి కానుకలు సమర్పించుకుంటారు. ఇలా తితిదేకి హుండీ ద్వారానే ప్రతి ఏటా పదిహేను వందల కోట్ల మేర ఆదాయం వస్తోంది. ఇక ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కోసం తితిదే భక్తుల నుంచి విరాళాలను సేకరిస్తోంది. ఇందుకోసం అనేక ట్రస్టులను ఏర్పాటు చేసింది. అన్నదానం ట్రస్ట్, గో సంరక్షణ ట్రస్ట్, వేద పరిరక్షణ ట్రస్ట్, ప్రాణదాన ట్రస్ట్ వంటి ఎన్నో ట్రస్టులను ఏర్పాటు చేసింది. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పురాతన ఆలయాల మరమ్మత్తు, నూతనంగా ఆలయాలు, భజన మందిరాల నిర్మాణం చేపడుతోంది. శ్రీవాణి ట్రస్టుకు పదివేల రూపాయల విరాళం చెల్లించిన భక్తుడికి వీఐపీ బ్రేక్ దర్శనాన్ని అందుబాటులోకి తెచ్చింది. ప్రోటోకాల్ మర్యాదలతో దర్శన భాగ్యాన్ని కల్పిస్తుండటంతో శ్రీవాణి ట్రస్టుకు భక్తుల నుంచి విశేష స్పందన వస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీవాణి ట్రస్టు ప్రారంభించింది. అయితే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ట్రస్ట్ విధి విధానాలు ఖరారవడంతో ఇరవై ఆరు కోట్ల మేర విరాళాలు అందాయి. రెండు వేల ఇరవైలో డెబ్బై కోట్ల రూపాయలు వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో నూట డెబ్బై ఆరు కోట్లు, రెండు వేల ఇరవై రెండులో రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలను భక్తులు విరాళంగా అందించారు. ఇక రెండు వేల ఇరవై మూడులో ఈ విరాళాలు నాలుగు వందల కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. ఈ ఏడాది కూడా ఇప్పటికే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అందిన విరాళాలు నాలుగు వందల కోట్లు దాటిపోయాయి. ఇలా ఆరేళ్ల వ్యవధిలోనే ఈ విరాళాలు పదిహేను వందల కోట్ల రూపాయలకు చేరుకున్నాయి.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాల్ అమ్మవారికి ఊంజల సేవ ఘనంగా జరిగింది. ప్రధానాలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. వేములవాడ రాజన్న క్షేత్రంలో రద్దీ నెలకొంది. ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. శుక్రవారం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు స్వామివారికి కోడి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి అన్నాభిషేకం, అమ్మవారికి కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. గండదీపంలో నూనె పోసి వెలిగించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట వద్ద నుంచి బద్వేల్లోని పోతులూరి వీరబ్రహ్మంగారి మఠానికి పాదయాత్ర ప్రారంభమైంది. భక్తులు దేవతామూర్తులు, ఋషులు తదితర వేషధారణతో పాత బస్టాండ్ వద్ద నుంచి గమ్యస్థానం దిశగా ముందుకు సాగిపోయారు. Boinapalli, Akipadu cross road, Nandaluru, Ontimitta, బాకరాపేట, సిద్ధవటం ప్రాంతాల మీదుగా ఈ యాత్ర కొనసాగుతుంది. బ్రహ్మంగారి మఠానికి చేరుకున్న అనంతరం అక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. జగిత్యాల జిల్లా కోరట్లలోని అయ్యప్ప ఆలయంలో అయ్యప్ప జాతర మంగళ ఆహ్వాన కరపత్రికను ఆవిష్కరించారు. తొలుత హరిహర సుతుడికి ఫల పంచామృత అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో ఈ నెల ఇరవై ఏడున జరిగే మహాపడిపూజ ఆహ్వాన పత్రికను పలువురు గురుస్వాములు ఆవిష్కరించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు. వసుధైక కుటుంబం, ప్రపంచమంతా ఒకే కుటుంబం అనే సూత్రాన్ని బలంగా విశ్వసిస్తోంది భారతదేశం. అందుకే ప్రపంచ మానవాళి శ్రేయస్సు కోసం కృషిని కొనసాగిస్తోంది. సరిగ్గా పదేళ్ల కిందట జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించడంలో ముందున్న భారత్ మళ్లీ ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ప్రకటించడానికి నాయకత్వం వహించింది. మరి ఈ అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం రోజు ఏం జరగబోతోంది? ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీకి మార్గదర్శకత్వం వహించడంలో కీలక పాత్ర పోషిస్తోంది మన భారతదేశం. సరిగ్గా పదేళ్ల కిందట అంటే రెండు వేల పద్నాలుగులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించేందుకు భారత్ చేసిన ప్రతిపాదన ఫలించింది. ఇక ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ప్రజల సమగ్ర శ్రేయస్సు, అంతర్గత పరివర్తన కోసం డిసెంబర్ ఇరవై ఒకటిని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించాలని భారత్తో పాటు మరికొన్ని ఇతర దేశాలు తీసుకొచ్చిన తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి ఆమోదించింది. మన దేశంలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. భారత సంప్రదాయం ప్రకారం శీతాకాలం అయనం అంటే ఉత్తరాయణంలోకి అడుగుపెట్టే రోజు. దీన్ని చాలా పవిత్రమైన రోజుగా భావిస్తాం. ఇది సరిగ్గా అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించే జూన్ ఇరవై ఒకటవ తేదీ అంటే వేసవి అయనానికి ఆరు నెలల తర్వాత వస్తుంది. ఈ సందర్భంగా యోగాపై గతంలో భారత్ చేసిన ప్రతిపాదనకు ఆమోదం లభించింది. రెండు వేల పద్నాలుగులో ప్రతి ఏటా జూన్ ఇరవై ఒకటవ తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించే విషయంలో భారత్ నాయకత్వం తీసుకుంది. ఇప్పుడిక డిసెంబర్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ఆమోదించింది ఐక్యరాజ్య సమితి. ప్రపంచంలోని పలు ప్రాంతాలు ఘర్షణలు, ఉద్రిక్తతలతో మండుతున్న వేళ అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం వచ్చింది. ధ్యానం అనేది పురాతన పద్ధతుల నుంచే ఉందని, ఇది అంతర్గత పరివర్తనకు తోడ్పడుతుందని, నేటి ఆధునిక కాలంలో శాంతి స్థాపనకు సమర్థవంతంగా పనిచేస్తుందని అభిప్రాయపడింది ఐక్యరాజ్య సమితి. ధ్యానం మానసిక, భావోద్వేగ, శారీరక, ఆధ్యాత్మిక అంశాలతో సహా ప్రపంచ మానవాళి శ్రేయస్సుకు ఉద్దేశించిందని పేర్కొంది. ఇది నేటి ఉరుకుల పరుగుల ఒత్తిడితో కూడిన జీవితంలో ఉపశమనం కలిగిస్తుందని తెలిపింది. దీంతో చాలా లాభాలున్నాయని, మన జీవితాలపై ప్రభావం చూపుతుందనే దాన్ని ఆధునిక శాస్త్రం కూడా ధృవీకరిస్తోందని పేర్కొంది. ప్రతిరోజు ధ్యానం చేస్తే ఒత్తిడి తగ్గుతుందని, మానసిక శారీరక సంబంధిత కార్యకలాపాలను మెరుగుపరుస్తుందని శాస్త్రీయంగా నిరూపితమైందని భారత మిషన్ ఐక్యరాజ్య సమితికి నివేదించింది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.